భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. మన నిత్య జీవితంలో ఎంతో మందికి అనారోగ్య సమస్యలు ఉంటూ ఉంటాయి, ఫైనాన్షియల్ సమస్యలు ఉంటూ ఉంటాయి, లేదంటే మా పిల్లలు అస్సలు మా మాట వినట్లేదు అని తల్లిదండ్రులు వాపోతూ ఉంటారు, లేదా సంతాన సమస్యలు ఇత్యాది అంశాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో రకంగా ఏదో సమయంలో బాధ పెడుతూనే ఉంటాయి. కానీ ప్రతి సమస్యకి కూడా చక్కటి పరిహార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా స్క్రీన్ మీద నెంబర్స్ నోట్ చేసుకోండి. లైవ్ లో మీరు చక్కగా అమ్మకి కాల్ చేయొచ్చు, నేరుగా మాట్లాడవచ్చు. లేదు మేము అమ్మతో పర్సనల్ గా కలవాలి అని అనుకుంటున్నాము, పర్సనల్ గా మేము సమయం కేటాయించాలి, అమ్మతో చాలా పర్సనల్ విషయాలు మాట్లాడాలి అని అనుకునే వాళ్ళు అమ్మ చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు. కాబట్టి ముందుగా ఈ నెంబర్స్ నోట్ చేసుకోండి. మీరు లైవ్ అనంతరం మీరు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుంటే అమ్మ ఎప్పుడు రమ్మంటారో ఆ టైం మీరు కేటాయించుకుని అమ్మని కలవచ్చు. ఇక చాలా మంది దగ్గర డేట్ ఆఫ్ బర్త్స్ ఉంటూ ఉండవు, మరి ఏం పర్వాలేదు, మీరు ఆ అమ్మని కలిస్తే కనుక ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చక్కగా చేస్తారు. ఇక రాబోయేవి కూడా నవరాత్రులు కాబట్టి మరి అమ్మ లలిత అమ్మవారి ఉపాసకురాలు కాబట్టి ఎన్నో పరిహార మార్గాలు మంచి మాటల్లో భాగంగా ఈ నవరాత్రులను కూడా ఎంతో అద్భుతంగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు కూడా రాబోయే రోజుల్లో అమ్మ మాటల్లో వినొచ్చు. ఇక రేపు ఆదివారం అమ్మ మనం ముందుగానే అనుకుంటున్నాం కదా, గత పదిహేను రోజులుగా అమ్మ తిరుపతిలో అందుబాటులో ఉంటున్నారు. మరి ఆదివారము మరి చక్కగా కలిసి అమ్మతో మాట్లాడాలి, లేదంటే పర్సనల్గా అన్ని కలవాలి, కాంబో ప్యాక్స్ తీసుకోవాలి, లేదంటే వారాహి కిట్స్ తీసుకోవాలి అని అనుకునే వాళ్ళు అమ్మ తిరుపతిలో పర్యటనలో భాగంగా ఉంటున్నారు కాబట్టి చక్కగా అమ్మని మీరు పర్సనల్గా మాట్లాడి అపాయింట్మెంట్స్ తీసుకొని అమ్మని నేరుగా కలవచ్చు. ఇక ఇంకెందుకు ఆలస్యం, మన కార్యక్రమాన్ని మొదలు పెడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
నమస్కారం అమ్మ. ఇక మామూలుగా అమ్మ చాలా మందికి కూడా ఎంత బాగా ఇల్లు కట్టుకున్నప్పటికీ లేదంటే ఏదో రకంగా ఫైనాన్షియల్గా డెవలప్ అయినప్పటికీ కూడా నరదిష్టి అనేది వెంటాడుతూ ఉంటుంటుంది.
అవును అవును
సో పిల్లలు అందంగా ఉన్నా ముద్దుగా ఉన్నా కానీ వాళ్ళ ఇంటికి ఏదో రకంగా ఇలాంటివి దిష్టి దోషం ఉంటూ ఉంటాయి.
అవును అవును దృష్టి దోషం. అవును అవును
సో వీటి వల్ల మా మానవుడు మనిషి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు పాటించాలంటారు
అవును. వాస్తవంగా ఇంటికి దృష్టి దోషం ఉంటుంది, వ్యక్తులకి దృష్టి దోషము అనేది ఉంటూ ఉంటుంది.
వ్యక్తులకి?
అంటే అందము అని అంటే అందం ఆ ఒక్కటనే కాదు, వాడు చదువులో రాణిస్తూ ఉన్నా వాళ్ళ పిల్లలు చాలా బాగా చదువుతున్నారు అని, లేదా వెంటనే ఉద్యోగం వచ్చింది అని, లేదా విదేశం వెళ్ళారు అనో, వాళ్ళ కష్టార్జితంతో ఇల్లు కట్టుకున్నారు అని కావచ్చు.
అవును అవును, మంచి జాబ్స్ వచ్చినా, అవును అవును
ఇలాంటివన్నీ కూడా దృష్టి దోషానికి కారణం.
సో అలాంటి దృష్టి దోషము అనేది తొలగిపోవాలి అని అంటే ఇప్పటికే మనం నెంబర్ ఆఫ్ రెమెడీస్ అనేది నరదృష్టి తొలగిపోవటానికి తెలియచేయడం అనేది జరిగింది.
చేసుకో
వాస్తవంగా వ్యక్తులకు ఉన్నటువంటి అలాంటి దృష్టి దోషం తొలగిపోవాలి అని అంటే శక్తి కంకణము అని చెప్పేసి ఎప్పుడూ తెలియచేస్తూ ఉంటా. ఆ శక్తి కంకణము అనేటువంటిది డైరెక్ట్గా వస్తే నేనైనా బొట్టు పెట్టి కడతాను, లేదు అని అంటే పోస్టల్ సౌకర్యం ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే.
అది వేసుకున్న తర్వాత నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేశారు, శక్తి కంకణం ధరించిన తర్వాత మంచి మంచి రిజల్ట్స్ వచ్చాయమ్మా. యథార్థంగా మా పిల్లలు చదువులో రాణించారని కావచ్చు, మంచి ఉద్యోగం వచ్చిందని కావచ్చు, వివాహం కుదిరిందని, చక్కని సంతానం కలిగారని, విదేశం వెళ్ళారు అని, ఈ విధంగా number of people number of feedback ఇవ్వటం అనేది కూడా జరిగింది.
సరే. ఓకే.
అయితే నరదృష్టి అనేది యథార్థంగా అంత భయంకరమైనటువంటిదే. సర్వసిద్ధి మాల అని చెప్పేసి కూడా తెలియచేస్తూ ఉంటాను నేను ఎక్కువగా, సర్వం సిద్ధించేటువంటి మాల అని చెప్పేసి. అది ఆ సర్వసిద్ధి మాల అనేది మెడలో ధరించిన తర్వాత చాలామంది కూడా తెలియజేశారు, వాళ్ళది వాళ్ళకే ఆ వైబ్రేషన్స్ అనేది తెలుస్తుందట. ఆ నెగిటివ్ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోవటము, ఇలాంటివన్నీ కూడా మాది మాకే తెలుస్తున్నదమ్మా, చాలా చాలా బాగుంది అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పేవాళ్ళట. జెంట్స్ కూడా, నేను కూడా అమ్మగారి దగ్గరికి వెళ్ళి వేయించుకున్నాను.
ఓ
ఇప్పుడు త్రాగుడు మానాలి అని ఉంటుంది, కానీ మానలేకపోతారు కొంతమంది, లేదా ఏదైనా కావచ్చు, ఇంకేదైనా బ్యాడ్ హ్యాబిట్.
అవును, అడిక్ట్ అవుతారు.
అయితే ఆ సర్వసిద్ధిమాల అనేది ధరించిన తర్వాత కొంచెం కొంచెం కొంచెంగా తగ్గుముఖం పట్టింది అని చెప్పేసి కూడా చాలామంది తెలియజేశారు.
ఓకే.
సరే, టాపిక్ మనకి అలాంటి దృష్టి దోషము అనేది తొలగిపోవటానికి చక్కగా అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉంటాను నేను. ఈ కాంబో ప్యాక్ ఆఫర్లు అది కూడా ఉంది, మళ్ళీ తెలియజేయడం జరుగుతుంది. ఆ అదృష్ట ఐశ్వర్య కవచాలన్నీ కూడా సింహద్వారానికి కానీ లోపల మరొక ఎంట్రన్స్ కానీ అవి హ్యాంగింగ్ చేస్తే దృష్టి దోషం అనేది పోతుంది, ఇంటికి కానీ ఒంటికి కానీ.
ఓ అవును,
ఇప్పుడు వ్యక్తులకి దృష్టి దోషం ఉన్నా సఫర్ అవుతారు, ఇంటికి ఉంటే కుటుంబ సభ్యులు అందరూ సఫర్ అవుతూ ఉంటారు.
అందరూ సఫర్ అవుతారు. అవును,
డబ్బు అనేది ఎంత సంపాదించినా మాకు బర్కత్ లేదు అంటారు కొంతమంది. అంటే that means అంటే డబ్బు బాగా వస్తూనే ఉన్నది కానీ ఏమీ మిగలట్లేదు, కంటికి కనబడదు అని చెప్పేసి ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు.
వస్తుంది కానీ మిగలట్లేదు. అవును
అలా నా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళు తెలియజేస్తారు, డబ్బు లేదని కాదమ్మా, బాగా వస్తుంది, కానీ ఏంటో ఒకటి అనుకుంటామో ఆ పర్పస్ తప్పించి మిగతా అన్నిటికీ డబ్బు ఖర్చు అయిపోతుంది, సమస్య సమస్యగానే ఉంటుంది అంటారు.
అవును.
దానికి గల ప్రధాన కారణం కూడా నరదృష్టి. ఆ దృష్టి దోషం అనేది తొలగిపోవటం కోసమే వ్యక్తిగత జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఆస్ట్రాలజీ పరంగా అంటే date of birth, time of birth, place of birth ఉంటే అక్యురేట్గా వస్తుంది ఎప్పుడైనా సరే. ఆస్ట్రాలజీ పరంగా మరి ఎన్నో ఎన్నెన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది.
తెలియజేస్తాం.
ఒక సమస్య వచ్చింది అన్నప్పుడు దానికి పరిష్కారం ఇంపార్టెంట్. అయ్యో సమస్య వచ్చింది అని బాధపడే కంటే దాని సొల్యూషన్ ఇంపార్టెంట్. అలాగే న్యూమరాలజీ పరంగా కావచ్చు, ఇలా అనేకానేక శాస్త్రాలను ఆధారంగా చేసుకునే తెలియచేయటం అనేది జరుగుతుంది. వాళ్ళ పేరు బలం ఎలా ఉంది ఇవన్నీ కూడా పరిశీలన చేయటం అనేది జరుగుతుంది. సో దృష్టి దోషము అనేది అనేకానేక కారణాల వల్ల వస్తూ ఉంటుంది నాన్న. డాక్టర్ ట్రీట్మెంట్ అనేది ఇప్పిస్తూ ఉంటారు, చాలా బాగుందని చెప్తారు వాళ్ళు, ఎలాంటి సమస్య లేదంటారు. స్కానింగ్ కావచ్చు, ఎక్స్రే కావచ్చు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి. కానీ వాళ్ళు మాత్రం చిక్కిపోవటం విషయంగా కావచ్చు, లేదా తినాలి అనిపించదంటారు కొద్దిమంది అయితే, అసలు మాకు తినబుద్ధి కావట్లేదు అంటారు, సహించట్లేదు, ఏదో తినాలనిపిస్తుంది, పెట్టుకుంటేనేమో తినబుద్ధి కావట్లేదు అని అంటూ ఉంటారు.
అవును, సహించట్లేదు అంటారు. అవును
వాస్తవంగా ప్రాక్టికల్గా చాలామంది కూడా అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును
అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామమ్మా మేము, కానీ అంతా బాగుందన్నారు, కానీ ఎందుకో తెలియదు సహించట్లేదు అని అంటూ ఉంటారు. అది కూడా దృష్టి దోషం కావచ్చు, లేదునంటే కన్ను కుట్టు అంటారు. అంటే కొంతమంది కళ్ళు ఆ విధంగా అన్నమాట. ఇప్పుడు నరదృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని చెప్పేసి మొదటి నుంచి కూడా మనకి సామెతలు మొదటి నుంచి కూడా ఉన్నవే, ఈరోజు క్రియేట్ చేసినవి కాదు.
చెప్తున్నారు. అవును అవును.
అలా ఏంటంటే దాని అన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది నాన్న. ఆ చక్కని పరిష్కారం అనేటువంటిది జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాత అవన్నీ కూడా తెలియచేయటం అనేది జరుగుతుంది. వాడికి అనేకానేక పరిష్కార మార్గాలు ఉంటూ ఉంటాయి. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఏది కూడా ఉండదు.
ఇక పర్యటనలో భాగంగా రేపటి విషయాలు ఒకసారి చెప్తారా?
తప్పకుండా రేపు తిరుపతిలో అందుబాటులో ఉంటాను. రేపు ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా నేను అందుబాటులో ఉండటం జరుగుతుంది. వ్యక్తిగతంగా కలవాలి అనుకున్న వాళ్ళు వ్యక్తిగత అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎందుకంటే నాకు ఇప్పటికే కడప నుంచి కూడా ఎక్కువ మంది వస్తారమ్మా తిరుపతికి.
ఓకే
తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వాడు కావచ్చు, చిత్తూరు జిల్లా మ్యాక్సిమం వస్తూ ఉంటారు, నెల్లూరు నుంచి కూడా ఎక్కువ వస్తారు, కడప నుంచి అయితే ఎక్కువ మంది వస్తుంటారు అభిమానులు, తిరుపతికి చేరుకుంటారు.
ఓకే ఓకే
సో రేపు నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. దైవిక వస్తువులు ఏవైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. వ్యక్తిగత జాతక పరిశీలన అనేది కూడా చక్కగా చూపించుకోవచ్చు. పరిష్కారం అనేది రాసివ్వటం జరుగుతుంది. ఎందుకనంటే జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళకి పరిష్కారంగా ఏవైతే సూచన చేస్తానో అవి అందచేయటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఈ దైవిక వస్తువులు అనేది యూనివర్సల్గా కామన్గా ఇచ్చేటువంటిది, ప్రతి ఒక్కరికి, అది జాతకానికి సంబంధం ఉండదు. మ్యాక్సిమం పీపుల్ కలెక్ట్ చేసుకోవచ్చు. అలా తీసుకున్న వాళ్ళు అద్భుతంగా ఉన్న వాళ్ళు ఉన్నారు. రేపు మాత్రం నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను.
ఓకే అమ్మా, ఒక కాలర్ సిద్ధంగా ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము.
అలాగే
హలో
వాణిశ్రీ అండి.
వాణిశ్రీ గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆమె అమ్మగారితో దీక్షిత్ నగర్ నుంచి అండి.
ఓకే ఓకే, ఉన్న ఉన్నారమ్మా, మాట్లాడండి.
అమ్మగారు అమ్మగారితో
చెప్పమ్మా వాణిశ్రీ.
నమస్కారం అమ్మగారు, మీ పాదాలకి వందనాలు.
ఓకే ఓకే, శుభాశీస్సులు నాన్న. చెప్పమ్మా, నేను గుర్తుపట్టాను దిల్సుఖ్ నగర్ నుంచి వాణిశ్రీ అంటే.
ఈ మధ్య వచ్చాను అమ్మగారు మీ దగ్గరికి. మా తమ్ముడికి బాగాలేకపోతే మీ దగ్గర తీసుకొచ్చిన తర్వాత మీరు బొట్టు పెట్టి తనకు జాతక పరంగా ఏమి లాకెట్స్ అవసరమో అవి కట్టిన తర్వాత తను చాలా బాగున్నాడు అమ్మగారు.
Okay
ఇప్పుడు
ఓకే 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 గుర్తుంది నాన్న నాకు, నువ్వు గుర్తున్నావు, మీ తమ్ముడు అందరు గుర్తే. ఓకే
ఇంకా మా అమ్మాయికి కూడా ఎడ్యుకేషన్ లాకెట్ కట్టించిన తర్వాత తనకు ఒలింపియాడ్ ఎగ్జామ్స్ లో గోల్డ్ మెడల్ వచ్చింది అమ్మగారు.
ఓ
ఓకే ఓకే, అబ్బో, ఓకే
ఈ మధ్య తీసుకొచ్చి మీరు బొట్టు పెట్టిన తర్వాత తను ఇప్పుడు చాలా బాగుంది అమ్మగారు, చదువుకుంటుంది, బాగా చదువుకుంటుంది.
ఓకే,
ఎడ్యుకేషన్ లాకెట్ కట్టిన తర్వాత మీ దగ్గర ఏ దైవిక వస్తువులు తీసుకున్నా అసలు అదృష్ట ఐశ్వర్య కవచాలు తీసుకున్న తర్వాత శాలరీ హైక్ అయింది అమ్మగారు.
సంతోషం నాన్న.
వారాహి కిట్ ఒకటి తీసుకున్న తర్వాత చాలా బాగుంది అమ్మగారు.
ఓకే, సంతోషం. ఓకే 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 ఓకే, చాలా సంతోషం నాన్న.
స్వామివారిని కలిశాక.
మ్యాక్సిమం
ఇప్పుడు బాగున్నారు అమ్మగారు అందరూ పిల్లలు అందరూ.
ఓకే
మా తమ్ముడు అయితే చాలా బాగున్నాడు ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన తర్వాత.
ఓకే,
తన క్లాసిక్ అవసరం ఉంటే జాతక పరంగా కట్టిండు, చాలా బాగున్నారు ఇప్పుడైతే.
అవునా? ఓకే నాన్న, చాలా చాలా సంతోషం నాన్న.
ఓకే ఓకే వాణిశ్రీ గారు, ధన్యవాదాలు. Thank you అమ్మా. ఓకే
వాస్తవంగా ఇలా నాకు నెంబర్ ఆఫ్ పీపుల్ తెలియచేస్తారు. ఈ అమ్మాయి నాకు గుర్తుంది, ఎందుకనంటే రెగ్యులర్గా వచ్చేది ఒకటి.
ఓకే ఓకే
నెక్స్ట్ వాళ్ళ తమ్ముడికి కాస్త ఒంట్లో బాగాలేదని చెప్పేసి వస్తే బొట్టు పెట్టేసి కొన్ని లాకెట్స్ అనేది ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత పికప్ అయ్యాడు, యథార్థంగా పికప్ అయ్యాడు.
ఓకే
ఒకరోజు ఎప్పుడో వచ్చి కూర్చుంటే ఒంట్లో తనని చూడగానే ఏదో బాగుండలేదు అనిపించింది. చెప్పాను, నానా ఏదో మొత్తానికి బాగుండట్లేదు నీది, సరే ఇవి చేసుకో ఇది చెయ్యి అని చెప్పేసి కొన్ని రాసిచ్చాను రెమెడీస్, ఇవి చేసుకో నానా అని చెప్పేసి.
ఓకే ఓకే
అదే రోజున మధ్యాహ్నం పూట చెమట్లొచ్చి బీపీ డౌన్ అయ్యి పిల్లవాడు చిన్నవాడే చాలా సీరియస్ అయితే సోమాజిగూడ యశోద హాస్పిటల్లో జాయిన్ చేశారట.
ఓ ఓ
వాళ్ళు ఒకటే, అమ్మగారు పొద్దున్నే చెప్పారు బాగాలేదు నాన్న నీకు ఎందుకో కాస్త ఇవి చేసుకుంటుండు అని చెప్పారు. మీరు ఆ రెమెడీస్ చెప్పడం అవి చేసుకోవటం వలన మళ్ళీ మేము చక్కగా డిశ్చార్జ్ అయ్యి బాబు బయటకు వచ్చాడు అని చెప్పేసి అప్పటి నుంచి రెగ్యులర్గా అనమాట వాడు రావటము.
కోలుకున్నాం, కోలుకున్నారు.
యథార్థంగా టు బి ఫ్రాంక్ చాలా మిరాకిల్స్ జరిగాయి వాళ్ళకి, చాలా చాలా మిరాకిల్స్ జరిగాయి యథార్థంగా.
ఓ ఓకే
అంటే ఎక్కువ మంది కూడా అలా అంటారు, బొట్టు పెట్టించుకుని వాళ్ళు జాతకానికి డైరెక్ట్గా కలుస్తారు, బొట్టు పెట్టడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి ఏదో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది నాకు తెలుస్తుందమ్మా, బాగుందమ్మా అంటూ ఉంటారు.
ఓకే
ఉంటుంది అది. ఎందుకంటే మరి అమ్మవారిని అంత చక్కగా ఆరాధిస్తున్నప్పుడు ఉపాసనా బలంతో ఆ శక్తి అనేటువంటిది యథార్థంగా ఉంటుంది అది.
ఉంటుంది.
సో ఇలా ఏంటంటే నెంబర్ ఆఫ్ పీపుల్ కొన్ని వందల మంది తెలియచేశారు పాజిటివ్ ఎనర్జీ, చాలామంది కూడా తెలియచేయటం అనేది జరుగుతుంది.
ఓకే
అదొకటి చాలా చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. నేను ఎప్పుడైనా ఇలా పర్యటనలకి ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు, తిరుపతినో లేదు వైజాగ్, రాజమండ్రి అని వెళ్ళినప్పుడు వాళ్ళందరూ వచ్చి చెప్తుంటారు, చాలా ఎక్స్పీరియన్స్ ఆ ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు, చాలా సంతోషం అనిపిస్తుంటుంది.
వెళ్తుంటారు, ఎక్స్పీరియన్సెస్ అన్నీ చెప్తూ ఉంటారు. ఓకే
అది డైరెక్ట్గా మన ఇంటికి ఇక్కడ చిక్కడపల్లిలో అందుబాటులో ఉంటాను, ఇక్కడికి వచ్చిన వాడు కాకుండా బయట నుంచి కూడా మా పిల్లలకు కూడా వాడు కాల్ చేసి చెప్తుంటారట, మా పాపకు పెళ్లి కుదిరిందని చెప్పండి, లేదా మా బాబుకు ఉద్యోగం వచ్చిందని చెప్పండి.
మీరు వెళ్ళినప్పుడు
ఇలా మా పిల్లలు నాకు రోజు ఎన్నో కొన్ని పాజిటివ్ చెప్తూనే ఉంటారు, ఇలా వాడు కాల్ చేశారమ్మా నీకు చెప్పమన్నారు అని చెప్పేసి.
చెప్తూ ఉంటారు.
అదొకటి చాలా సంతోషం అనిపిస్తుంది.
ఓకే అమ్మ, సో ఇక మీరు రేపు ఆదివారం వెళ్తున్నారు కాబట్టి కాంబో ప్యాక్ అలాగే వారాహి కిట్ వివరాలు వివరిస్తారా?
అవును, తప్పకుండా. వారాహి యంత్రం కిట్ అనేటువంటిది యథార్థంగా చాలామంది కూడా పాజిటివ్ రిజల్ట్స్ పొందామమ్మా అన్నారు. యంత్రము అనేసరికి అమ్మో యంత్రం పెట్టకూడదని చాలామంది చెప్తున్నారు కదమ్మా, యూట్యూబ్ ఛానల్లో బాగా అవేర్నెస్ ఉంది, యంత్రం పెట్టద్దు అన్నారు అని చెప్పేసి చాలామంది అన్నారు యథార్థంగా. కానీ మళ్ళీ వాడు కలెక్ట్ చేసుకుని వెళ్ళిన తర్వాత ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది, చాలా బాగుందమ్మా అని.
బాగుంది అని
అంటే యంత్రం అనగానే ఆ యంత్రం ఒక్కటే కాదు నాన్న, దానిపైన ఒక నాలుగు రకాల మణులు అనేటువంటి కూడా ఫోర్ సైడ్స్ పెట్టడము, అంటే అవి గ్రహాలకి రిలేటెడ్గా అనమాట. అవి మనకి ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఇవ్వటానికి, అంటే గౌరవ మర్యాదలతో డబ్బు సంపాదించటము, అలాగే చక్కని ఆరోగ్యాన్ని పొందటాన్ని దృష్టిలో ఉంచుకోవటము, మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అధిక లాభాలు గడించటము, కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా. డబ్బు ఒక్కటే అనంటే ఎవరైనా సంపాదించగలుగుతారు నాన్న, కానీ ఎప్పుడు ఎవరికైనా సరే కీర్తి ప్రతిష్టలకు భంగం కలగకుండా, గౌరవ మర్యాదలకు భంగం కలగకుండా సంపాదించేటువంటి డబ్బు మనల్ని అంటిపెట్టుకొని ఉంటుంది. సో ఎప్పుడైనా సరే నేను వీటి గురించి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. వాళ్ళు పాజిటివ్ రిజల్ట్స్ అంత చక్కగా పొందామని చెప్తారు. అలాగే వారాహయంత్రం కిటికి ఫోర్ సైడ్స్ నాలుగు రకాల మణులు పొందుపరచడంతో పాటు మధ్యలో ఒకటి దృష్టిదోష నివారణ కోసం అని చెప్పేసి కూడా పెట్టాను నాన్న. అది కలెక్ట్ చేసుకున్న వాళ్ళు దాన్ని ఎలా పొందుపరచాలి ఏంటి అనేది తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత గృహంలో శుభవార్తలు విన్నాము అన్నారు. ఎప్పుడూ కూడా గృహానికి కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి. శుభవార్తలు వినటం కానీ శుభకార్యాలు జరగటం విషయంగా కావచ్చు, అది ఆ ఎనర్జీ అనేది మన ఇంటికి కూడా ఉండాలి నాన్న. అందుకని ఈ వారాహి యంత్రం కిట్ అనేటువంటి చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే మరి మరొకటి దైవిక వస్తువులు అని చెప్పేసి, ఆ దైవిక వస్తువులు కాంబో ప్యాక్ ఆఫర్ అని చెప్పేసి తెలియజేయటం జరిగింది. ఐదు వస్తువులు ఐదు వస్తువులు కూడా అదృష్ట ఐశ్వర్య కవచాలు. అది సింహద్వారానికి కావచ్చు, లోపల మరొక ఎంట్రన్స్ ఉంటుంది, ఆ ఎంట్రన్స్ కావచ్చు, టూ సైడ్స్ హ్యాంగింగ్ చేయాలి. అలా హ్యాంగింగ్ చేయటం వలన నెగటివ్ అనేది లోపలికి రాదు, పాజిటివ్ ఎనర్జీ మాత్రమే గృహం తీసుకోగలుగుతుంది, అబ్జర్వ్ చేయగలుగుతుంది. అలాగే అందులోనే శక్తి కంకణము అనేది కూడా ఉంది. అది ఇంత మ్యాక్సిమం పీపుల్కి సుపరిచయము, మనకి Vijayamargam ఈ ప్రోగ్రామ్ని వీక్షిస్తున్న అందరికీ కూడా సుపరిచయం. ఈ శక్తి కంకణము అనేటువంటిది దృష్టి దోష నివారణకి చక్కగా సపోర్ట్ చేస్తుంది. మంచి ఉద్యోగం రావాలి అన్నా, అలాగే స్వగృహం ఏర్పాటు చేసుకోవాలి అన్నా, విదేశం వెళ్ళాలి అన్నా, త్వరగా వివాహం కుదరాలి అన్నా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అందులోనే ఆకర్షణ శిల అని చెప్పేసి కూడా ఒక స్టోన్ ఉంటుంది. కాంబో ప్యాక్ ఆఫర్లోనే ఒక స్టోన్ కూడా ఉంటుంది.
ఓకే.
అది ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు దాన్ని మీ దగ్గర ఉంచుకొని వెళ్ళమని చెప్తూ ఉంటాను.
ఆ పని సక్సెస్ అవుతుంది. అలాగే శ్రీచక్రము అనేటువంటిది, శ్రీచక్రం అనగానే మీరు పూజ చేసేదేమో అన్న భయపడాల్సిన అవసరం లేదు. అది ఒక అదృష్టకరమైన వస్తువు. దాని టైటిల్ అది పెట్టడం జరిగింది. ఆ వస్తువుని కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో ఏదైనా ఒక్క కోరికను గనక కోరుకుని మీరు బీరువా లాకరులో పెట్టారు అంటే అమ్మవారి దయ వల్ల అది నెరవేరుతుంది నాన్న. అలాగే మత్స్యయంత్రము అనేటువంటిది ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో నేను అందించేటువంటి మత్స్యంత్రం చాలా చిన్నగా ఉంటుంది. వాంటెడ్లీ అది నేను చేయించాను. కావాలని చాలామంది కూడా చాలా చిన్న చెంబులు మేము ఇంట్లో గుమ్మం పక్కన పెడుతుంటామమ్మా, మ్యాక్సిమం పెడుతుంటారు.
ఓకే. అవును అవును అవును
పాజిటివ్ ఎనర్జీకి, ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి సపోర్ట్ చేస్తుంది.
పెడతారు.
అలా చక్కగా ఈశాన్య భాగంలో ఆ రాగి చెంబు, అందులో నేను అందించే ఆ మత్స్యంత్రాన్ని వేసి ఉంచండి అని చెప్పాను. ఏదైనా ఒక పువ్వు, న్యాచురల్ పువ్వు, అది వేసి ఉంచటం వలన యథార్థంగా ఐశ్వర్యవంతులవుతారు, ఆరోగ్యవంతులవుతారు. ఈశాన్య భాగం అనేసరికేనే మనం శుచి శుభ్రంగా ఉంచుతారు.
ఉంచాలి.
యథార్థంగా ఎవరైనా ఇల్లు మొత్తం ఉంచుతాం అదొక ఎత్తు, ఈశాన్య భాగం మాత్రం తప్పనిసరిగా అది నీట్గా ఉండాలి.
అవునవును అవును. ఓ ఓకే.
ఎప్పుడు కూడా నీట్గా ఉంచి ఒక చిన్న ముగ్గు కర్ర గీసి తుడిచి ముగ్గు వేసి దాని మీద చెంబు పెడతారు. చెంబు పెట్టి అందులో ఈ నేను అందించేటువంటి మత్స్యంత్రాన్ని వేసి ఒక పువ్వు వేసి ఉంచుతారు. ఏంటి అది ఈశాన్యం అనగానే మరి ఆ పరమేశ్వరుడు చక్కని ఆరోగ్యాన్ని, అష్టైశ్వర్యాల్ని, అలాగే ఆయుష్ని కూడా ప్రసాదిస్తాడు. అందుకని చెప్పేసి ఈశాన్య భాగంలోనే అది ఉంచమని చెప్పేసి తెలియచేయడం జరుగుతుంది మత్స్యయంత్రము అని. అలాగే పిల్లలు చక్కగా చదువులో రాణించాలి అంటే ఎడ్యుకేషనల్ లాకెట్ అంటే ఎవరూ కూడా దోచుకెళ్ళలేని ఆస్తి ఏమిటి అంటే చదువు ఒకటే.
అవును
ఒకటి కాకపోతే ఒకటి, ఒక రోజు కాకపోతే ఒక రోజు కోల్పోతారేమో కానీ చదువు అనేటువంటి ఆస్తిని మాత్రం ఎవ్వరూ కూడా దోచుకెళ్ళలేరు.
అవును
అది మనల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. విశ్వ ప్రపంచంలో ఎక్కడికి పోయినా గౌరవంగా బ్రతకచ్చు చదువు అనేటువంటి ఆస్తి ఉంటే. అందుకనే చాలామంది కూడా నేను గమనించాను, మాకెలాగూ చదువు లేదమ్మా అందుకని మా పిల్లల్ని చదివిస్తున్నాము అని చెప్పేసి చెప్తుంటారు. నాకు చాలామంది వస్తుంటారు.
అవును.
ఈ మేడ్ కావచ్చు, లేదంటే వాచ్మెన్ కావచ్చు, ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ఎంత చక్కగా చదువుతారు, నిజంగా చాలా మెరిట్ అవుతున్నారు వాళ్ళు.
వాచ్మెన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు. అవును.
వాళ్ళు ఏంటంటే అందరూ బాగా చదువుతున్నారు, మేము చదవట్లేదు అని చెప్పేసి ఈవెన్ మా ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళు కూడా మా పిల్లల్ని డౌట్స్ అడుగుతుంటారు.
ఓ
ప్రాజెక్ట్ వర్క్ ఏమన్నా సరే ఇస్తే అక్క ఇది ఎలాగో అని చెప్పేసి అడిగి చేయించుకుంటుంటారు, అడుగుతారు. అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ ఇంట్రెస్ట్ అనేటువంటిది అంత చక్కగా వచ్చింది.
ఓకే. అవును
అందుకనే మనం గమనిస్తుంటే ఈ మధ్యకాలంలో వాళ్ళ పిల్లలు చాలా బాగా చదువుతున్నారు.
అవును
ఇప్పుడు ఆటో డ్రైవర్లు కావచ్చు, రిక్షా నడిపేవాళ్ళు కావచ్చు, ఇలా వాళ్ళ పిల్లలు ఎంత మెరిట్ అవుతున్నారు అంటే ఏంటంటే అందరూ బాగా చదువుతున్నారు, మేము చదవలేకపోతున్నాము అన్నటువంటి ఆ భావన అనేటువంటి ముందుకు తీసుకెళ్తున్నది.
అవును అవును
తల్లిదండ్రులు కూడా అంత చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు. మేము ఎలాగో చదవలేదు, మా పిల్లలనైనా మేము చదివించాలి అని చెప్పేసి వాళ్ళు రేయింబవళ్ళు కష్టపడి సంపాదించి పిల్లల్ని చదివిస్తున్నారు. ఆ చదువుకు తగ్గ సార్థకత అనేది కూడా వాళ్ళకి లభిస్తున్నది చక్కగా.
అలా ఏంటంటే ఈ ఎడ్యుకేషనల్ లాకెట్ అనేటువంటి చక్కగా సపోర్ట్ చేస్తున్నానా, అది మెడలో ధరించడము అది బుధగ్రహానికి సంకేతంగా అందచేయటం జరుగుతుంది. బుధుడు మరి తెలివితేటలు జ్ఞానాన్ని అందిస్తాడు. అలాంటి తెలివితేటలు జ్ఞానం అనేది ప్రతి వ్యక్తికి అవసరము, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని కాదు. అలాగే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినటువంటి వాడు కూడా ఇది ధరించవచ్చు. మంచి ఉద్యోగంలో స్థిరపడటం కోసం, విదేశం వెళ్ళడానికి చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే జాతక పరంగా ఎప్పుడైనా సరే జాతక విశ్లేషణ అనేది అవసరం నానా. అప్పుడు ఆ గ్రహాలు అనేటువంటివి ఏవైనా ప్రతికూలంగా ఉండి ఉంటే గ్రహాలు మరి అవి మనకి సపోర్ట్ చేసేందుకు, అనుకూలంగా మారేందుకు ఏ పరిహారం చేయాలి అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది. ఎప్పుడైనా సరే ఆస్ట్రాలజీ పరంగా మరి ఎన్నో పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది.
అవును.
అలాగే న్యూమరాలజీ పరంగా మనం తెలియచేయటం జరుగుతుంది. ఇక్కడ మనకు ఉండేటువంటి సమయం తక్కువ కాబట్టి అందరికీ కూడా యూస్ఫుల్గా ఉండేలా ఇవి తెలియచేయటం అనేది జరుగుతుంది. జనరల్ టాపిక్స్ వ్యక్తిగతంగా జాతక పరిశీలనకు వస్తే ఆస్ట్రాలజీ కావచ్చు, న్యూమరాలజీ కావచ్చు, హస్తరేఖలు కావచ్చు, ఫేస్ రీడింగ్ కావచ్చు, పేరును బట్టి కావచ్చు, ఇలా అనేకానేక శాస్త్రాలను ఆధారంగా చేసుకొని తెలియచేయటం జరుగుతుంది.
అవును.
అయితే ఎప్పుడైనా date of birth, time of birth, place of birth ఉంటే అవి తీసుకోవడం మంచిది. లేదనంటారా ఇప్పుడు వివాహం అయినటువంటి వాడు వివాహం జరిగినటువంటి తేదీ అది కూడా గుర్తు పెట్టుకొని వస్తే దాన్ని బట్టి కూడా జాతకం అనేది ఉంటుంది.
ఉంటుంది.
వివాహం తర్వాత జాతకాలు మారుతూ ఉంటాయి కొద్దిమందికి, అంటే దానికి ఏమై ఉండొచ్చు.
అవును.
ఇది ఏంటంటే సింపుల్గా చెప్పేటువంటిది కాదు, అది వాస్తవంగా విశ్లేషణ అనేది ఉంటుంది.
అవును. మళ్ళీ మొత్తం చూడాల్సిందే.
సో కంప్లీట్గా వాడి ఇద్దరి జాతకం అనేది కూడా పరిశీలన చేయటం అనేది జరుగుతుంది.
జరుగుతుంది. ఓకే.
సంతానం కలగట్లేదు అని చాలామంది వస్తుంటారు. దంపతులు ఇద్దరి జాతకం అనేది పరిశీలన చేసిన తర్వాత చేయవలసినటువంటి పరిహారాలు తెలియచేయడం జరుగుతుంది. వాడు డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు, దానితో పాటుగా కొన్ని పరిహారాలు అనేది కూడా అవసరమైతాయి.
అవును. పాటిస్తే
అవి చేసిన తర్వాత చక్కగా చక్కని సంతానం కలిగిన వాడు చాలామంది ఉన్నారు.
సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
యథార్థంగా తెలియజేస్తున్నా, మాది అసలు మా బిల్డింగ్ కావచ్చు, మా ఇల్లు కావచ్చు, మా ఆఫీస్ కావచ్చు, దానికి ఒక సంతాన నిలయం అనే పేరు.
అవును.
నిజంగా లోపలికి వచ్చారు అంటే సంతానం కలగట్లేదు అన్న బాధతో వచ్చారంటే డెఫినెట్గా మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి పిల్లల్ని ఎత్తుకొని వస్తారు, పాపనో బాబునో.
ఖచ్చితంగా. ఓకే.
మీ పుణ్యమానే నాకు సంతానం కలిగారు, మా పేరు మీరే పెట్టండి అని చెప్పేసి తీసుకొస్తారు.
ఓకే.
కానీ వాస్తవంగా చాలా చాలా సంతోషం ఇస్తుంది. ఇది వినడానికి హాస్యాస్పదంగా అనిపిస్తుందేమో కానీ యథార్థంగా మాది ఆఫీస్ అనేది ఒక సంతాన నిలయమే. నిజంగా ఎంతోమంది వచ్చారు, అలా చక్కని సంతానం కలిగారు.
ఓకే. మంచిదే.
సంతానం నాకు వివాహమై పదిహేను ఏళ్ళు అయిందమ్మా, పదిహేడు ఏళ్ళు అయింది, పద్దెనిమిది ఏళ్ళు అయింది అన్న వాళ్ళకు కూడా మరి చక్కగా అమ్మవారి అనుగ్రహం వలన చక్కని సంతానము అనేది మాత్రం కలిగారు. ఎవరు కూడా భయపడద్దు, బాధపడద్దు. మీరు డాక్టర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా సరే ఒకసారి ఎన్నో తెలుసో తెలియక ఎంతో ఖర్చు పెడుతుంటారు నాన్న, కానీ ఒక్కసారి పర్సనల్గా కలవటానికి ప్రయత్నం చేయండి.
అవును.
తప్పకుండా మీరు సంతానవతులవుతారు. ఎందుకనంటే ఇది ప్రాక్టికల్గా తెలియజేస్తున్న కొన్ని వందల మంది సక్సెస్ అయ్యారు నాన్న అలా. సరే, రేపు నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. దైవిక వస్తువులు ఏమైనా సరే కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నా రేపు డైరెక్ట్గా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా ఏ ప్రదేశంలో అయితే ఉంటానో సేమ్ అదే ప్లేస్.
ఓకే అమ్మా, ఇక అందరం ఎదురు చూసే మంచి మాటలు భాగంగా ఈరోజు ఏం చెప్పబోతున్నారు?
ఓకే, ఈరోజు తెలియచేసేటువంటిది వాస్తవంగా ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు, కానీ విజయవంతం అవ్వటము అనేటువంటిది కొంతమందికే అవుతూ ఉంటుంది.
ఓకే,
దానికి గల కారణం ఏమిటి అని చెప్పేసి కూడా భయపడుతుంటారు, బాధపడుతుంటారు. ఒకటి, జాతకపరంగా పరిశీలన ఇంపార్టెంటు. నెంబర్ టూ, భగవంతుడి అనుగ్రహం కూడా కావాలి మనకి. ఆ భగవంతుడి అనుగ్రహం అనేది కలిగితే చిట్టుకుని సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుంది.
జరుగుతుంది.
ఏది ఏమైనా ఒక నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్. దానికి ఏదైనా మన మనసులో ఒక సంకల్పము అనేది అనుకొని బుధవారం నాడు కావచ్చు లేదా శుక్రవారం నాడు కావచ్చు, జిల్లేడు పూలతోటి ఒక దండ అనేది కట్టి గణపతికి సమర్పించండి. మీ సమీపంలో గణపతి దేవాలయం ఉంటే దేవాలయానికి తీసుకెళ్ళండి, లేదమ్మంటారా మీ ఇంట్లో అయినా సరే ఆ చిత్రపటానికి చక్కగా మీరు ఇలా దండని వేయండి. అలా వేశారు అని అంటే డెఫినెట్గా మీకు పనుల్లో ఎదురవుతున్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి నాన్న. అలాగే G S I T A S A R M A G Sita Sharma YouTube channel అనేది ఉంది. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు కూడా ఎన్నో ఎన్నెన్నో మంచి మాటలు అనేవి వినవచ్చు, ఆచరించవచ్చు, ఇమ్మీడియట్గా సత్ఫలితాలు అనేది కూడా పొందవచ్చు. రేపు నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. మరొకసారి తెలియజేస్తున్నాను, ఎవరికైనా ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా జాతకపరంగా పరిశీలన అనేది చేసి పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. ఆ పరిష్కార మార్గాలు అనేది గ్రహ జపాల, హోమమా, దానమా, లేదు అనంటే మరి వాళ్ళ జాతక పరంగా పరిహారాలు ఏదైనా వాళ్ళతోటే చేయించటమా, ఇలాంటివన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది నాన్న. అమ్మవారి దయ వల్ల వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం పీపుల్ సత్ఫలితాలు ఇమ్మీడియట్గానే పొందటం అనేది జరిగింది. అయితే ఎప్పుడైనా సరే ఎటువంటి సమస్య అనేది ఉన్నా భయపడద్దు, బాధపడద్దు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి.
ఓకే అమ్మా, మరి ఈనాటి Vijayamargam కార్యక్రమం ద్వారా అమ్మ మాటల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు అలాగే పరిహార మార్గాలు మనం విన్నాం కదా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. రేపు ఆదివారం సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు తిరుపతిలో అమ్మ అందుబాటులో ఉంటున్నారు. మరి అమ్మని కలవాలి అని అనుకునే వాళ్ళు కింద స్క్రీన్ మీద కనిపించే నంబర్స్ నోట్ చేసుకోండి. ముందుగానే ప్రయర్గా ఈ రోజు నుండి మీరు మొదలు పెడితే చక్కగా అపాయింట్మెంట్స్ తీసుకోవచ్చు. రేపు అందుబాటులో తిరుపతిలో అందుబాటులో ఉంటున్నారు. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాల వారు ఎవరైనా, తిరుపతి వాసులు ఎవరైనా అమ్మని నేరుగా కలవచ్చు, మీ పూర్తి పరిష్కార మార్గాలు తెలుసుకోవచ్చు. అమ్మ మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా?
సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి సీతా శర్మ ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ వన్.